తెలంగాణలో కుంభవృష్టితో కకావికలమైన కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. 13 యూనిట్ల SDRF, అగ్నిమాపక సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నట్లు అధికారులు తెలిపారు. వరదల్లో చిక్కుకున్న 1444 మందిని రక్షించినట్లు అధికారులు వెల్లడించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు.
రికార్డు స్థాయిలో కురిసిన భారీ వర్షానికి కామారెడ్డి, సిద్దిపేట, నిర్మల్, మెదక్ జిల్లాల్లో జనజీవనం స్తంభించింది. గ్రామాలు, పట్టణాల్ని కలిపే రోడ్లు తెగిపోయాయి. వరదల్లో చిక్కుకుని ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్డీఆర్ఎఫ్, రాష్ట్ర విపత్తు నిర్వహణ దళాలు వందలాది మందిని కాపాడాయి. కామారెడ్డి జిల్లా కళ్యాణి ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వరదల్లో చిక్కుకున్న అన్నాసాగర్ గ్రామానికి చెందిన 9 మందిని ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కాపాడారు. గురుకుల్ గ్రామానికి చెందిన 5గురిని బాన్సువాడ అగ్నిమాపక సిబ్బంది రక్షించారు. కామారెడ్డి జీఆర్ కాలనీలో 250 మందిని అగ్నిమాపక సిబ్బంది కాపాడారు. మెదక్ జిల్లా రామాయంపేట మహిళా డిగ్రీ కళాశాల వసతి గృహంలోని 360 మంది విద్యార్థినుల్ని సురక్షితంగా తరలించారు. రామాయంపేట ఎస్సీ, ఎస్టీ సంక్షేమ వసతి గృహంలోని 84 మంది, కామారెడ్డి జీఆర్ కాలనీ ఎస్సీ బాలుర వసతి గృహంలోని 200 మందిని బోట్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నిజామాబాద్ జిల్లా వాడి గ్రామంలో వరదల్లో చిక్కుకున్న 380 మందిని కాపాడారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మలలో 5గురిని సైనిక హెలికాప్టర్ల ద్వారా తరలించారు. ఇప్పటి వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లోని 1444 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు అధికారులు వెల్లడించారు. 6గురు గల్లంతైనట్లు తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి, మెదక్, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాల్లోని పోలీసు శాఖ సిబ్బందిని అప్రమత్తం చేసినట్లు డీజీపీ జితేందర్ తెలిపారు. సాయం కోసం బాధితులు 100 నెంబర్కు డయల్ చేయాలని సూచించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల్ని సమన్వయం చేసుకుని పోలీసులు సహాయక చర్యల్లో పాల్గొంటున్నట్లు డీజీపీ జితేందర్ తెలిపారు. భారీ వర్షాల కారణంగా రోడ్లు, భవనాల శాఖ పరిధిలోని సుమారు 1000 కిలోమీటర్ల మేర రోడ్లు పాడైనట్లు ప్రాథమికంగా అంచనా. 206 కల్వర్టులు, కాజ్వేలు దెబ్బతిన్నాయి. 31 చోట్ల రోడ్లు తెగిపోయాయి. వర్షాలకు దెబ్బతిన్న రోడ్లు, కల్వర్టులు, వంతెనలకు తాత్కాలిక మరమ్మతులు చేయడానికి 54 కోట్లు అవసరమవుతాయని లెక్కలు వేశారు. పూర్తి స్థాయిలో రోడ్లు బాగు చేయడానికి 1157 కోట్లు అవసరమవుతాయని అధికారులు తెలిపారు. హైదరాబాద్ ఎర్రమంజిల్లోని రోడ్లు, భవనాల శాఖ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి 24 గంటలు వరద పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.